ధర్మరక్షణ సభకు ఈరోజు హైకోర్టు అనుమతించింది. ఇది మొదటి ధర్మ విజయం. జాగో భాగ్యనగర్ ఛలో బాలాపూర్ అనేటువంటి నినాదంతో భాగ్యనగరంలో ఉన్నటువంటి అక్రమ బంగ్లాదేశీ రోహింగ్యా ముస్లింలను అరెస్ట్ చేయాలనేటువంటి ప్రధాన డిమాండ్ తోటి ఇరవై నాలుగు జనవరి శనివారం రోజున నిర్వహించేటువంటి సభకు హైకోర్టు అనుమతించినందుకు హై హైకోర్టుకు ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. అదేవిధంగా ధర్మం పక్షాన నిలిచి హైకోర్టులో జాతీయ భద్రతా అంశాలను, అదేవిధంగా దేశ అంతర్గత ప్రమాదాలను కోర్టు దృష్టికి తీసుకొచ్చినటువంటి సీనియర్ న్యాయవాదులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఒక బాధాకరమైనటువంటి విషయము, ఇవాళ దేశ అంతర్గత భద్రతను కాపాడాలా, దేశంలో చొరబడ్డటువంటి చొరబాటుదారులను అరెస్ట్ చేయాలి, ఈ దేశ భవిష్యత్తును కాపాడండి అనేటువంటి ఉద్దేశంతో మేము సభ పెడితే ఈ రోజున రిట్ పిటిషన్ ఆర్గ్యుమెంట్స్ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాదనలు ఎంత అప్పీజ్మెంట్ పాలిటిక్స్ కు దారితీస్తున్నాయో అర్థమవుతా ఉన్నాయి. ప్రజల ఇక్కడ ఇక్కడ ప్రజల యొక్క హక్కులను కాపాడాల్సినటువంటి ప్రభుత్వము, ఇక్కడి ప్రజల యొక్క రక్షణకు గ్యారంటీ ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వాలు ఓటు బ్యాంకు రాజకీయాలకు తలొగ్గి ఈ రోజున రోహింగ్యా బంగ్లాదేశీ అక్రమ చొరబాటుదారులకు అండగా నిలుస్తున్నాయంటే పరిస్థితులు ఎంత దిగజారినాయో మనం అర్థం చేసుకోవాలా. సాక్షాత్ ఈ రోజున రాష్ట్ర హైకోర్టు ముందు ఈ రాష్ట్ర ప్రభుత్వం అడ్మిట్ అయింది. బాలాపూర్, కేవలం ఒక బాలాపూర్ లోపల, అంటే మేము సభ నిర్వహించేటువంటి బాలాపూర్ లోపల ఎనిమిది వేల పైచిలుకు రోహింగ్యా కాలనీ రోహింగ్యాలు సెటిల్ అయిండ్రని అక్రమంగా. బంగ్లాదేశీల నెంబర్ చెప్పమంటే చెప్పలేకపోయింది. మొత్తం భాగ్యనగరంలో ఎంతమంది అక్రమ రోహింగ్యా బంగ్లాదేశీ ముస్లిం చొరబాటుదారులు ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం చెప్పలేకపోతుంది. మా యొక్క భద్రత, మా హక్కులను రక్షించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఈ రోజున అక్రమ వలసదారుల యొక్క రక్షణ కోసం ముందడుగేయడము ఇది దేశ భద్రతను పణంగా పెట్టడమే. అయినప్పటికీ మా యొక్క సీనియర్ న్యాయవాదులందరూ కూడా సమగ్రమైనటువంటి వాదనలు వినిపించిన తర్వాత మా హక్కులను రక్షిస్తూ ఇక్కడి దేశ భద్రత విషయం లోపల, గంభీరమైనటువంటి విషయం లోపల ప్రజల్లో చైతన్యం రావాల్సినటువంటి అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని హైకోర్టు అనుమతిచ్చింది. పూర్తి ఆర్డర్ కాపీ రావాల్సి ఉంది. కోర్టు అనుమతిని మేము స్వాగతిస్తా ఉన్నాము. కోర్టు మార్గదర్శనాలను అదే సందర్భం లోపట పోలీసులు ఈ సభను ఎంత అడ్డుకోవాలని ప్రయత్నించినా అనుమతి వచ్చింది. అయినప్పటికీ పోలీసు శాఖ సూచనలు కూడా పరిగణలోకి తీసుకొని ప్రజాస్వామ్యయుతంగా మేము మా సభను నిర్వహించుకుంటాం. ఈ యొక్క మహా ఉద్యమం జరగబోతుంది, అది బాలాపూర్ నుంచి జరగబోతుంది. ఈ యొక్క ఉద్యమం లోపట మొదటి ధర్మ విజయం ఈ రోజున హైకోర్టులో మాకు లభిస్తుంది. అందరూ కలిసి రండి, భవిష్యత్తు భాగ్యనగరాన్ని కాపాడుకుందాం, భవిష్యత్తు భారతాన్ని కాపాడుకుంటాం. Save Bhagyanagar today, save nation tomorrow అనేటువంటి నినాదంతో జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్కు ఇరవై నాలుగో తేదీ తరలి రావాల్సిందిగా భాగ్యనగర్ జాతీయవాదులందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం.